హాఫ్ కాదు నా హార్ట్ ప్రియా నువ్వేంటి నువ్వే అన్నావు కదా నా లైఫ్ పార్ట్నర్ విషయంలో పర్ఫెక్షన్ మిస్ అవ్వద్దని అందుకే మా నాన్నకి ఎదురు చెప్పి మరీ నా మనసులో మాట చెప్పేశా ఏమని ముద్దు నాకు నీ మీద ట్రింగ్ ట్రింగ్ అని ఇన్ఫర్మేషన్ అక్కడ గవర్నర్ నా ఫ్రెండ్ డొనాల్డ్ పార్ట్నర్ అన్ని న్యూస్ ఛానల్స్ చూస్తున్నాను కొత్త ఐదు వేల నోట్ల గురించి ఏ ఛానల్లోనూ రావట్లేదు నువ్వు చూడాల్సిందే న్యూస్ ఛానల్ కాదు డిస్కవరీ ఛానల్ కొత్త కొత్త అందులోనే వస్తాయి కదా పార్ట్నర్ రైట్ డిస్కవరీ ఛానల్ పెట్టు పార్ట్నర్ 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 నాకు ఇంకో ఫేవర్ చేయాలి ప్లీజ్ పొద్దున్నే విడిచిన బట్టల్లో మూడు రెండు వేల నోట్లు దొరికాయి అవి కూడా నువ్వే మార్చి పెట్టాలి ప్లీజ్ అవి కూడా లేకపోతే ఎలా బతుకుతావు పార్ట్నర్ అదే అదే

జాగ్రత్త ఇదే సార్ ఇదే సార్ సార్ ఇలా వెత్కండి సార్ ఏం సార్ ఇదంతా వీళ్ళ కిడ్నాప్ చేశావని నీ మీద కేసు పెట్టాను నేను కిడ్నాప్ చేయడం ఏంటి సార్ ప్రియక్ ఏమైంది సార్ చెప్పే నువ్వు రాత్రి అక్కని తీసుకెళ్లడం నేను చూసాను నేనా సరేం ఏం సరే నీకేం ద్రోహం చేశావని మాతో ఇలా ఆడుకుంటున్నావు నా కూతురు పెళ్లి చెడగొట్టావు ఎప్పుడు ఒక్క మాట కూడా ఎదురు చెప్పరు నా కూతురు నీ మాయ మాటలు విన్న నన్ను ఎదిరించేలా చేశావు చెప్పరా తను ఎక్కడుందో ఒక్కసారి నేను చెప్పచ్చు ఇప్పుడు మాట్లాడు సార్ లోకర్ రూమ్ లో మీరు పాత నోట్లు మారుస్తున్నట్టు సీసీ కెమెరాలో ఫుటేజ్ రికార్డ్ అయ్యింది సార్ సీబీ వాళ్ళు చూస్తారు యాదగిరి దగ్గర మీరు రికవరీ చేసిన లోన్ అమౌంట్ బ్యాంక్ లో కట్లేదని జిఎం గారు మీ మీద కేస్ ఫైల్ చేశారు. నేను రికవర్ జోడిండి. సార్ సార్ నేను ఒక్కసారి బ్యాంక్ వెళ్ళాలి సార్ ప్లీజ్ సార్ ముందు స్టేషన్కి కి పద అక్కడ తెలుసుకుందాం. సర్ ప్లీజ్ ఒక్కసారి నేను చెప్పి సార్

స్కౌండ్రల్ సిఏ ఉన్నాడు కనపట్లేదా తోలు తీస్తా ఏదైనా ఉంటే స్టేషన్ వచ్చి మాట్లాడండి ఏం ఇక్కడ తీసుకొచ్చారు సార్ ప్లీజ్ సార్ నన్ను ఏం చేయొద్దు సార్ నా మాట నమ్మండి సార్ నాలే ఇంకొకటి ఉన్నాడు సార్ వాడే సార్ ఇదంతా చేసింది తెలుసు వాడేనేమో చూడు ఎంత సొంత సొంతాన్ని మోసం చేద్దాం నెల అనిపించింది మనిషి వారా నువ్వు చెప్పరా ప్రియ ఎక్కడుందో చెప్పు ప్రియంరా మధ్యలో ప్రియం నేను తీసుకెళ్ళానని వాళ్ళు చెల్లి చెప్తుంది నేను కానప్పుడు నువ్వే కదరా తీసుకెళ్లేదు ప్రపంచంలో డబ్బు తప్ప దేన్ని ప్రేమించను రా అనవసరంగా నిందలేసి నా క్యారెక్టర్ని ను బ్యాట్ చేయకు నటించకురా నటించేది నేను కాదురా నువ్వు కష్టపడి కొట్టేసిన డబ్బులు ఇంట్లో పెడితే దాన్ని కాస్త కొట్టేసావు పైగా అక్కడికి డబ్బులు అని వాటేచ్చుకొని మరి ఇచ్చావు కదా నువ్వు మాట్లాడేది నిజం రాత్రి నువ్వు బ్యాగ్ సద్దుతుంటే మా వాడు చూశాడంట నేను నేననుకో నాకు పేడ మధ్యలో డబ్బులు చూసుకుందాన్ని బ్యాగ్ ఓపెన్ చేస్తే అందులో డబ్బులు బదులు నువ్వు వాడేసిన కట్టరాలు ఉన్నదే బానే మార్చావరా ట మార్చక్రా ఎక్కడుందో చెప్పు ప్రియ సంగతి నాకు తెలియదు నా డబ్బు ఎక్కడ ఉందో చెప్పా ప్రియం తీసుకెళ్ళి నువ్వే నా డబ్బు తీసుకెళ్ళి నువ్వే ప్రియం తీసుకెళ్తే నువ్వు తీసుకెళ్ళాలి నేను తీసుకెళ్ళాలి ఎవరి తీసుకెళ్తారా డబ్బులు తీసుకెళ్తే నేను తీసుకెళ్ళాలి నువ్వు తీసుకెళ్ళాలే తీసుకెళ్తే నువ్వు తీసుకెళ్ళాలి లేకపోతే నేను తీసుకెళ్ళాలి ఇంకెవరు తీసుకెళ్తారా మనలా ఉన్నా ఇంకోటి తీసుకెళ్ళుంటే ఏంట్రా నువ్వు చెప్పేది నువ్వు బ్రతుకున్నట్టే నేను బ్రతుకున్నట్టే జై కూడా బ్రతికే ఉన్నాడంటావా జై కాదు బోల్! మహారాజ్ చాలు ఇంతకాలం వాడికి భయపడి బతికింది చాలు మనం పుట్టిన నేల మీద వాడి పెత్తన వెంటే వాడికి భయపడి చస్తూ బ్రతుకుదామా వాణ్ణి చంపేసి ధైర్యంగా మన పాలిట రాక్షసుడుగా మారిన ఆ రావ నుండి మనం ఏం చెయ్యాలి పూజించే రావణాసురుణ్ణి తగలబెడతా ఓపడానికి వస్తాడా వస్తే ప్రాణాలతో వెళ్తాడా ఇవ్వరా i do సంపాలంటే సముద్రం దాటాలా ఈ రావణుణ్ణి సంపాలంటే సముద్రం అంత ధైర్యం ఉండాలా ఉందా ఉందా నా కోట మీద దాడి చేసిన ఏం చేయాలి ఒక్కడు పోవడం రైటా โอโหโอรมัตถมปอดเอาไ้ตาจำเปยาอะไรมำเปยาลจใจยาล